మురికిగా ఉన్నాయో లేకపోతే అక్కడ బాగున్నాయో బాగలేవో ఇవన్నీ పక్కన పెట్టేయాలి. అంటే మనం నిజంగా ఆనాడు లక్ష్మి విష్ణువు వచ్చారు, వాళ్ళు చేశారు, మనం కూడా అప్పటికి వెళ్ళిపోవాలి. ఇది బాగుందా బాగలేదా, మురికుందా మురికి, ఇవన్నీ కొన్ని మనం కాశీలో పట్టించుకోకూడదు. మనం ఎప్పుడో ఏదో పురాణ పట్టణ ఏది చెప్తారో అక్కడికి వెళ్ళిపోవాలి, అది అలాగే అనుకోవాలి, అలాగే నమస్కారం పెట్టుకోవాలి, అలాగే దాన్ని పుచ్చుకోవాలి. అప్పుడు మనం పుణ్యాత్ములు అవుతాం, అప్పుడు ఈశ్వరుడి దగ్గరికి చేరుతాం, మోక్షం ఈ జన్మలోనే మనకి కన్ఫామ్ అవుతుంది. అనగా ఎవరు ఈ పాదోదక తీర్థమందు తమ పితృదేవతలకు పిండదానము కానీ తిలదానము కానీ భక్తి శ్రద్ధలతో చేస్తారో వాళ్ళట 21 తరముల పితృదేవతలు తరించిపోతారు. అంటే మనము ఒకవేళ వెళ్ళి అక్కడ స్నానం చేస్తే ఏమవుతుంది? 7 జన్మల సంచిత పాపాలు, అంటే మనకు ముందున్నాయి ఇక 7 జన్మలు వెళ్ళాలి మనం. 7 జన్మలు ఏమేమి బాధలు ఉన్నాయో మనకు తెలియదు, అర్థమైందా? అవన్నీ ఇక్కడ మనం స్నానం చేయడం వల్ల అంటే 7 జన్మల సంచిత పాపాలు అంటే అవన్నీ పోతాయి. మళ్ళా వచ్చి అక్కడికి మనం వెళ్ళాం అంటే మీరు కాశీలో ఒక మణికర్ణికా తీర్థం వద్దే మనం పితృలకి చేయాల్సిన అవసరం లేదు, అక్కడే చేయాలి. కానీ అన్నిటికంటే అది గొప్పది. కాశీ అనే పదం 108, 188 కిలోమీటర్లు.